మాట్లాడేటప్పుడు అక్కడ ఆడపడుచులు ఉన్నారు, అక్క చెల్లెలు ఉన్నారు, ఇక్కడ తల్లి ఉంది, ఆడపడుచులు ఉన్నారు. రాజకీయాల్లో ఒక తల్లి ప్రసవ వేదన, ఇక్కడున్న తల్లి బాధ అర్థం చేసుకోగలిగేది సాటి ఆడపడుచే. ఒక తల్లి ప్రసవ వేదనని అర్థం చేసుకోగలిగే తల్లి ఇంకొక ఆడపడుచే. ఒక బాలిక ఎక్కడో మానభంగానికి గురైతే కులాలకి మతాలకి అతీతంగా ప్రతి మహిళ బాధపడుతుంది, చాలా బాధ కలుగుతుంది. అదే మగవాళ్ళకి నాకు చాలాసార్లు అనిపిస్తుంది పేపర్లు చూస్తుంటే, ఒక మహిళ మానభంగానికి గురైంది అంటే ఒక దళిత మహిళ మానభంగానికి గురైంది, లేదంటే ఒక అగ్రకుల స్త్రీ మానభంగానికి గురైంది అంటారు. కానీ ఒక మహిళ ఏ కులానికైతేనే, ఏ మతానికైతేనే, ఏ ప్రాంతానికై తల్లి తల్లే, మహిళ మహిళే, ఆడపడుచు ఆడపడుచే. ఎందుకు ఇలా వర్గీకరిస్తారనిపిస్తుంది. ఎక్కడో ఢిల్లీలో నిర్భయకి అన్యాయం జరిగితే ఇక్కడున్న ఆడపడుచులు ప్రతి ఒక్కరు ఏడ్చారు. అందుకనే కులాలకి మతాలకి అతీతంగా ఉండగలిగేది ఆడపడుచులు, తల్లులు, అక్క చెల్లెళ్ళు. అలాంటి తల్లులకి, అలాంటి అక్క చెల్లెళ్ళకి వారు చట్టసభల్లో లేకపోతే నిజంగా మనుషులు, మగవాళ్ళు ఆడపడుచుల సమస్యలను అర్థం చేసుకోలేరు. ఒక నిర్భయ చట్టం రావడానికి ఇన్ని దశాబ్దాల తర్వాత ఢిల్లీలో జరిగితే కానీ ఒక చట్టం తీసుకురాలేకపోయారు. అలాంటిది ఆడపడుచులు చట్టసభల్లోకి వెళ్ళాలి అని మనస్ఫూర్తిగా జనసేన కోరుకుంటుంది. అందుకనే ముప్పై మూడు శాతం మహిళా రిజర్వేషన్లని మేము సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నాం. దాన్ని కేంద్ర ప్రభుత్వంతో సాధించేలాగా మీకు ఆడపడుచులు చట్టసభల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లకి జనసేన అండగా ఉంది. ఎందుకంటే మన తల్లులు, మన ఆడపడుచులు, మన అక్క చెల్లెలకి మన అండగా ఉండాలంటే అక్కడ మహిళలు చట్టసభల్లో లేకపోతే అన్యాయం జరుగుతుంది. అందుకని ముప్పై మూడు శాతం మహిళా రిజర్వేషన్లని మేము మద్దతు ప్రకటిస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు దాకా అన్ని కులాలు అడిగారు, అన్ని మతాలు అడిగారు, అడగంది ఒక్క మహిళలు ఆడపడుచులే. నోరు తెరిచి అడగరెవరు. మనం ఇవ్వాలి, తల్లికి అండగా నిలబడాలి, ఆ ఆదిశక్తికి అండగా నిలబడాలి, ఆడపడుచుకి అండగా నిలబడాలి, తల్లికి అండగా నిలబడాలి. అందుకని అదొకటి విసురుతున్నారు, పెద్ద ఆవిడ ఉన్నారు. అలాగే తెలుగుదేశం పార్టీ వెనుకబడిన కులాలకి చెందిన పార్టీ, బీసీలకి అండగా ఉండే పార్టీ అంటారు. నేను చెప్తున్నాను, బీసీలకి అండగా ఉండే పార్టీ అయితే మరి తెలంగాణలో అత్యధికంగా ఉన్నది బీసీలే. మరి అలాంటి బీసీలు మిమ్మల్ని ఎందుకు తన్ని తగలేశారు తెలంగాణ నుంచి అంటే, ఎందుకంటే ప్రతి బీసీ కులాల్లో కొద్ది మందిని తీసుకొని, పట్టుమని పది మందిని తీసుకొని వారికి ఏదో డబ్బులు ఇచ్చి వారిని పెంపొందించి కుటుంబాలని బాగు చేసి కుటుంబాలు వారి స్వలాభం కోసం అండగా నిలబడి బీసీ కులాలకి అన్యాయం చేశారు కాబట్టే తెలంగాణ నుంచి తన్ని తగిలేశారు తెలుగుదేశం పార్టీని. ఇది ఇది అర్థం చేసుకోమని చెప్తాను, చప్పట్లు కొట్టడానికి కాదు. అలాగే చప్పట్లు కొట్టదు, చప్పట్లు కొట్టదు. అలాంటి బీసీ కులాలకి మేము తెలుగుదేశం పార్టీ విధి విధానాలు పడిపోతాను.